ప్రజలందరికీ నమస్కారం. చికెన్ తినేవారు జాగ్రత్త పడండి. కోళ్ళ ద్వారా బర్డ్ ఫ్లూ వచ్చే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉభయ గోదావరి జిల్లాలలో కొన్ని ప్రాంతాలలో రెడ్ అలర్ట్ ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. కోళ్ళు అతి తక్కువ సమయంలో ఎక్కువ డెవలప్ కావడానికి కొన్ని కెమికల్స్ ఇంజక్షన్ల రూపంలో కోళ్ళకి ఇవ్వడం ద్వారా ఈ సమస్య అధికమవుతుందని కొంతమంది నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ఈ చికెన్ తినేవారు వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మనవి చేస్తూ, ఇప్పుడు మన తెలంగాణలో కూడా అక్కడక్కడ కొన్ని చోట్ల ఇలాంటి సమస్య వస్తుంది. కాబట్టి ప్రజలారా జాగ్రత్త పడండి. ఈ సమాచారాన్ని మరికొంతమందికి చేరవేయండి. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా. Thank you.